Narayanapet నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సంక్షేమ పథకాలు అందజేస్తామని Narayanapet ఎమ్మెల్యే డాక్టర్ చిట్టెం Parnika Reddy అన్నారు. మంగళవారం Narayanapet జిల్లా కేంద్రంలోని సివిఆర్ భవన్లో నియోజకవర్గంలోని మరికల్, తవ్వాడ, దామరగిద్ద, Narayanapet మండలం మరియు టౌన్కు చెందిన సుమారు 75 మంది లబ్ధిదారులకు CM Relief Fund చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అధికారంలోకి వచ్చి 2 ఏళ్లలో రైతులకు అనేక సంక్షేమ పథకాలు అందజేశామన్నారు. 2 లక్షల రుణమాఫీ చేసి రైతు సంక్షేమానికి కూడా కృషి చేశామన్నారు. అంతేకాకుండా Narayanapet కొడంగల్ ఎత్తిపోతల పథకంలో ప్రారంభించి త్వరలో ఆ ప్రాంత రైతులకు సాగునీరు అందించడం జరుగుతుందన్నారు. ఎన్నికల్లో ఇవ్వని హామీలను సైతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పథకాలను అమలు చేస్తోందన్నారు. ఇందిరమ్మ ఇండ్లు, ఆరోగ్యశ్రీ, రేషన్ షాపుల్లో సన్నబియ్యంతో పాటు 10 ఏళ్లలో ఇవ్వని కొత్త రేషన్ కార్డులను నేడు కాంగ్రెస్ ప్రభుత్వం అందజేయడం జరుగుతుందన్నారు. ప్రజల సంక్షేమానికి పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంను వచ్చే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో మళ్లీ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Varla Vijay Kumar, market chairman Sivareddy, పట్టణ అధ్యక్షులు ఎండి సలీం, ఆర్టీఓ బోర్డు సభ్యులు పోషల్ రాజేష్, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు మొహమ్మద్ ఖురేషి, యూసఫ్ తాజ్, అనిల్, వెంకుగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
పడ్డది. వానాకాలం కంటే ముందే పడ్డదా లేదా? పడ్డదా? మరి దీంతో పాటు రైతు రుణమాఫీ కానివ్వండి, 500 గ్యాస్ సిలిండర్ కానివ్వండి, 5 లక్షల నుంచి 10 లక్షలు Rajiv Aarogyasri కానివ్వండి, ఈరోజు మన Narayanapet కి నీళ్ళు కానివ్వండి, Narayanapet కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్క పని ప్రజల కోసం ఆలోచించి ముందుకెళ్తున్నాం. మీ అందరి సహకారం ఉండాలని ఒకటే అడగడానికి మీతో మాట్లాడుతా అన్నా. మరి ఇవన్నీ చేస్తున్నందుకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు, కొత్త రేషన్ కార్డులు అన్ని స్టార్ట్ అయినాయా? ఇప్పుడు అందరికీ ఒకటేసారి ఇయ్యలేం కాదు, కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ పోతున్నాం ఊరూరికి. తప్పకుండా ఇందిరమ్మ ఇల్లులు వచ్చే ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది, ఉంటాయి కదా, 3.5 సంవత్సరాలు. 3.5 సంవత్సరాల్లో ప్రతి గ్రామంలో అందరికి వచ్చే విధంగానే ప్రయత్నిస్తా అని కూడా మళ్ళొకసారి మీ అందరికి తెలియజేస్తూ, దీంతో పాటు రేషన్ కార్డులు కూడా నిన్న ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేసి చూసిండ్రు, కానీ అంతకు ముందే చాలా మందివి అయిపోయినాయి. కొత్త రేషన్ కార్డుల పేర్లు ఎక్కినాయి, రేషన్లు కూడా తీసుకున్నారు చాలా మంది. సో ఇవన్నీ ఏవైతే 10 సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్న పథకాలు, రేషన్ కార్డు, ఇండ్లు, ఈ రెండే మాట్లాడిండ్రు ఎప్పుడు కూడా, ఇంకేం మాట్లాడలే. అవునా? ఎలక్షన్ టైం నేను వచ్చినప్పుడు ఈ రెండే అడిగిండ్రు. మరి అవి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అన్ని ఒకటి ఒకటి పథకం అమలు చేసుకుంటూ వస్తుంది. మీ నుంచి నేను కోరేది ఒకటే, కోరచ్చా కోరద్దా?
అడగనా? ఏం అడుగుతావు అని ఆలోచిస్తున్నా. ఏం అడగ, పైసలు వద్దు ఏమొద్దు నాకు, కానీ మీ ప్రేమ మీ ఆశీర్వాదం ఉంటే చాలు. ఇస్తారా ఇయ్యరా? పెద్ద మనుషులు ఉన్నారు అందరూ. మరి మీకోసం ఇప్పుడు.